సార్.
నాగులూరు సుబ్బరాయుడు, ఇతని వయసు వచ్చేసి యాభై ఏడు సంవత్సరాలు. ఇతనిది గంగనపల్లి హరిజనవాడ. ఇతనికి ఒక కూతురు ఉంది. కూతురు కూడా పెళ్లి చేసినాడు. అల్లుడు కూడా కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. ఇతని చాలా రోజులు కొన్ని రోజులు బయట చేశాడు, టీటీడీలో, తర్వాత రేణిగుంట ప్రైవేట్ ఫ్యాక్టరీలో, తర్వాత వైజాగ్లో చేసినాడు.
సెక్యూరిటీ.
ఇట్లా బయట సెక్యూరిటీ దాంట్లో పనిచేసినాడు. ఇప్పుడు కూడా ఒక కడపలో ప్రైవేటు ఫర్టిలైజర్ కంపెనీలో సెక్యూరిటీ దాంట్లో పనిచేస్తున్నాడు. ఇతను బాగా మద్యానికి అలవాటు పడినాడు. ఆ తర్వాత భార్యతో ఎప్పుడు ఇతనికి సఖ్యత లేదు. భార్యతో ఎప్పుడు తాగి గొడవ పడేవాడు. ఎవరన్నా వచ్చి చెప్తే కూడా వాళ్ళ మీద దౌర్జన్యం చేయడము, మీరెవరు నాకు చెప్పేదానికి అని కొద్దిగా దుబారుగా మాట్లాడే అలవాటు ఉంది. అదేవిధంగా ఆయమ్మ ఇతని యొక్క అరాచకాలు భరించలేక కొన్ని రోజులు ఇంటి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసి వాళ్ళ కూతురు అల్లుడు ద్వారా పులివెందుల్లో ఒక కాలేజీలో వంట మనిషిగా పనిచేసింది. తర్వాత అతను చాలా రోజులు ఒంటరిగానే ఉన్నాడు. దాదాపు ఒక సంవత్సరం పాటు ఒంటరిగానే ఉన్నాడు. మళ్ళీ తర్వాత కొంతమంది పెద్ద మనుషుల ద్వారా వాళ్ళ కూతురు దగ్గరికి పోయి, నేను బాగుంటాను, ఇక మీదట నాకు ఇబ్బందిగా ఉంది, నా భార్య లేనందువల్ల నాకు వంట చేయడానికి అంతా కూడా ఇబ్బందిగా ఉంది, నాకు భోజనం ఇబ్బందిగా ఉంది అనేసి వాళ్ళతో అడుక్కొని భార్యను తోలుకొచ్చుకున్నాడు. ఒక నాలుగు నెలల కిందట భార్యను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. మళ్ళీ అతను అలవాటు మానుకోలేదు, తాగడము అదంతా కూడా యథావిధిగా జరుగుతూ ఉంది. రెండో తేదీ రాత్రి కూడా బాగా తాగేసి వచ్చి అనవసరంగా భార్యతో గొడవ పెట్టుకున్నాడు. గొడవ పెట్టుకునేసి బాగా కొట్టి చంపేసినాడు. ఇంటి పక్కల వాళ్ళు వచ్చి మందలిస్తే కూడా వాళ్ళను కూడా మీరెవరు నాకు చెప్పేదానికి అనేసి వాళ్ళ మీద తిరగబడినాడు. వాళ్ళు సరే ఇతని యొక్క వ్యవహారము ఎప్పుడు కూడా దౌర్జన్యకరంగా ఉంటుందనేసి వాళ్ళు ఏదోలే భార్య భర్త గొడవ అనుకున్నారు. కానీ మార్నింగ్ లేచేసరికి ఆమె చనిపోయి పడి ఉన్నది. మొదట దాన్ని మనం అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత అతన్ని ఆమె శరీరం మీద ఉన్నటువంటి గాయాలను బట్టి మర్డర్ కేసు కింద దాన్ని ఎఫ్ఐఆర్ ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసిన తర్వాత అదంతా కూడా దర్యాప్తు చేయడం జరిగింది. అతని యొక్క అతను ఏమి ఏం చేసినాడు అనేసి సాక్షులంతా కూడా విచారించి సాక్ష్యం సేకరించడం జరిగింది. నిన్నటి దినం ఇతను ఒక విఆర్ఓ ద్వారా వచ్చేసి మన పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం జరిగింది. అతను చేసిన నేరాన్ని కూడా ఒప్పుకోవడం జరిగింది. భార్యను ఏ విధంగా చంపిందో కూడా చెప్పినాడు. దాని ప్రకారం అతన్ని నిన్నటి సాయంకాలము ఫైవ్ థర్టీ గంటలకు అరెస్ట్ చేసి రిమాండ్కు ఈరోజు రిమాండ్కు పంపుతున్నాము. కాబట్టి ఇతని మీద చట్టపరమైన చర్య తీసుకోవడం జరిగింది.
Stop. Stop.